ఓం నమ శివాయ. శ్రావణ మాస మహత్యంలో మనము ఈరోజు ఏకాదశి వ్రతం గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఇందులో మొదటగా ఈశ్వరుడు చెప్తున్నాడు, శ్రావణ మాస ఉభయ పక్షాలలో వచ్చే ఏకాదశులు చాలా విశిష్టమైనవి. ఈ ekadasivratam అతి రహస్యమైన, శ్రేష్టమైన, మహాపుణ్యప్రదమై పాపాలను కూడా నశింపజేసే గొప్ప వ్రతం. ఈ వ్రత పాలనకు ముందు రోజైన దశమి నాడు ప్రాతకాలంలో స్నానం చేసి శుద్ధుడై నిత్యకర్మలను నిర్వర్తించుటకు నిర్వర్తించుకున్నాక ఏకాదశి వ్రతానికి సిద్ధం. అనుమతి తీసుకుని, పెద్దల అనుమతి తీసుకుని దేవదేవుడైనటువంటి జగన్నాథుని షోడశోపచారాలతో పూజించి పూజించాలి. గురు సన్నిధిలో నియమాన్ని స్వీకరించి ఆ రోజున కామక్రోధాదులు లేకుండా కటిక నేలపైన నిద్రించాలి. ఏకాదశి రోజున ప్రభాత వేళలో కేశవునికి అర్చించిన మనస్సుతో లేచి లేచినా, నిల్చున్నా, కూర్చున్నా, ఏ కార్యం చేసినా శ్రీధరనామాన్ని పలుకుతూ ఉండాలి. ఈ వ్రతం మోక్షప్రదాయకమైనది కాబట్టి మూడు రోజులు అనగా దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ మూడు రోజులు కూడా చాలా నియమాలను ఆచరించాలి. అలాగే మౌనంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఆ శ్రీహరినామాన్ని ఉచ్చరిస్తూ ఉండాలి. అలాగే సాయంత్రము పుష్పధూప నైవేద్యాలతో శ్రద్ధాభక్తిపూర్వకంగా ఆ శ్రీధరుని పూజించాలి. పిమ్మట సువర్ణమయమై పంచరత్నయుక్తమైన చందనంతో లిప్తమైన వస్త్రంతో ఆచ్ఛాదితమైనటువంటి కలశంను స్థాపించి శంఖ చక్ర గదాదులను ధరించి ధరించి దేవాది దేవుడైన శ్రీధరుని ప్రతిమను కూడా స్థాపించి పూజించాలి. భగవంతుని కథాగాన భజనలతో ఆ రాత్రి జాగరణ జాగరణ చేయాలి. ద్వాదశి నాడు ప్రాతకాలంలో శ్రీధరనామ జపం చేయగలిగినంత చేసి మరలా నారాయణుని పూజించి ప్రతిమ వస్త్రయుగ్మ సహితంగా కలశంను విప్రునికి దానం చేయాలి. ఆ సమయంలో విప్రునకు ప్రత్యేకించి వెన్నను సమర్పించి సమర్పించి ప్రార్థించాలి. తరువాత బ్రాహ్మణునికి భోజనం పెట్టి యథాశక్తిగా దక్షిణను సమర్పించి ఆవుకు గడ్డిని తినిపించి బంధుమిత్రులతో కలిసి స్వయంగా భోజనం చేయాలి.
శుక్లపక్ష ఏకాదశికి ఏ విధిని ఆచరించారో అదేవిధంగా కృష్ణపక్ష ekadasivratam కూడా చేయాలి. కానీ ఈ రెండింటికి దేవతానామ భేదాన్ని అనుసరించి పూజించాలి. శుక్ల ఏకాదశికి శ్రీధరుడు కాగా కృష్ణపక్షంలో జనార్దన అనే పేరుతో పూజించాలి. ఈ వ్రతాన్ని శ్రద్ధ ఉన్న శ్రద్ధాభక్తులతో ఆచరించాలి. అలాగే ద్వాదశి వ్రతం గురించి తెలుసుకుంటాం. ద్వాదశి రోజున శ్రీహరి పవిత్రారోపణ వ్రతం చేస్తాం. ఓ సనత్కుమార, ద్వాదశి నాడు శ్రీహరిని ఉద్దేశించి పవిత్రారోపణ వ్రతం ఆచరించాలి. ఇది వరకు అమ్మవారిని ఉద్దేశించి చేసిన విధంగానే ఇది కూడా ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి అన్ని వర్ణముల వారు, స్త్రీలైన పురుషులైన అర్హులే. కృతయుగంలో మణిమయమైన సూత్రాన్ని, త్రేతాయుగంలో బంగారు సూత్రాన్ని, ద్వాపరంలో పట్టు సూత్రాన్ని, కలియుగంలో పత్తితో తయారైనటువంటి సూత్రాన్ని వాడాలి. సన్యాసులు మానసికంగా ఈ పవిత్రారోపణ వ్రతాన్ని ఆచరించాలి. వెదురు చాపపై ఈ పవిత్రాలను తయారు చేసి వెదురు బుట్టలో పెట్టి శుద్ధమైన వస్త్రాన్ని కప్పి భగవంతుని ముందు పెట్టి ప్రార్థించాలి. తరువాత పవిత్రాన్ని అర్పించి మహానైవేద్యం పెట్టి నీరాజనం ఇవ్వాలి. ఆ తరువాత మూలమంత్రంతో నెయ్యి పాలు కలిపిన ఆహుతులతో హోమం చేసి అదే మంత్రంతో పవిత్రానికి విసర్జన చెప్పాలి. పిమ్మట పవిత్రాన్ని తీసి బ్రాహ్మణునికి ఇవ్వాలి లేదా నీటిలో విడిచిపెట్టాలి. ఈ విధంగా శ్రీహరికి ప్రీతిగా ఈ పవిత్రారోపణ వ్రతం చే చేసిన వారు ఇహలోకంలో సుఖాలను అనుభవించి మరణానంతరం వైకుంఠాన్ని పొందుతారు. శ్రీ స్కాంద పురాణంలో ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్న శ్రావణ మాస మహత్యమందు పంతొమ్మిదవ అధ్యాయము ఇంతటితో సమాప్తమైనది. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.